ప్రచారంలో వెళ్తా అంటే ఒక చెంబు నీళ్లు కాళ్ళ మీద పోతే అది ఒక సబ్జెక్ట్. ఈ పనికిరానటువంటి వెధవలకే, ఈ పనికిరానటువంటి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ నన్ను పీకటాకి ఏమీ లేక ఫాల్స్ న్యూస్, నన్ను ఎవడో ఏదో అన్నాడని. ఈరోజు నేను రెండు లక్షల ఐదు వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నాను ఇరవై సంవత్సరాల నుంచి. ఈ గుడివాడలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఇళ్ల పట్టాల సమస్య, ఇరవై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు కట్టించేటువంటి కార్యక్రమం చేశాం. మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం చేశాం. దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఇళ్ల కార్యక్రమాలు, ఇళ్లు నిర్మించే కార్యక్రమం చేశాం. అదేవిధంగా మంచినీటి అవసరాల కోసం రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. రోడ్లు వేయటానికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఎన్ని చేసినా కూడా డ్రైన్లను రోడ్లను సమస్యలు ఉంటానే ఉంటాయి. వాటిని అడుగుతూ ఉంటారు ప్రజలు, మాకు ఈ సమస్య ఉంది, ఇది క్లియర్ చేయలేదు అని. మేము చెప్పుకుంటాం, మా ప్రయారిటీలు ఇయ్యి. మీకు డీబీటీ స్కీమ్ కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చారు. రెండు వేల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చారు. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, ఇవన్నీ చేశాము. మాకు ఇంకో అవకాశం ఇస్తే ఇవన్నీ కూడా చేస్తామని చెబుతాం. దానికి ఏదో నన్నేదో నిలదీశారని, నన్నేదో ఎలగొట్టారని ఈ పొకోడి న్యూస్ వేసి పొకోడి నా కొడుకులంతా ఆనందం పొందుతున్నారు. గుడివాడలో కొడాలి నానిని ఓడించడం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం ఈ పొకోడి వాళ్ళకి సాధ్యం కాదు. ఇది రాసి పెట్టుకోండి. జూలై నాలుగో తారీఖు మళ్ళీ మాట్లాడదాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.